తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు దామచర్ల జనార్దన్ జన్మదిన వేడుకలను ongole పట్టణం నందు అట్టహాసంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జనార్దన్ జన్మదినాన్ని పురస్కరించుకొని సేవా కార్యక్రమాలను ongole పట్టణం నందు ఆయన అభిమానులు నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా తెలుగుదేశం పార్టీ యువజన నాయకులు రామకృష్ణ ఆధ్వర్యంలో ఒంగోలులోని రిమ్స్ హాస్పిటల్ నందు శివం ఫౌండేషన్ ద్వారా పేదలకు, వృద్ధులకు, యాచకులకు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా జరిగిన అన్నదాన కార్యక్రమంలో దామచర్ల జనార్దన్ సతీమణి నాగ సత్యలత ముఖ్య అతిథిగా పాల్గొని పేదలకు అన్నదానం చేశారు. ముందుగా దామచర్ల జనార్దన్ జన్మదినం సందర్భంగా ఏర్పాటు చేసిన కేక్ ను ఆయన అభిమానుల సమక్షంలో దామచర్ల నాగ సత్యలత కట్ చేసి పంచిపెట్టారు. అనంతరం దామచర్ల నాగసత్యలత మాట్లాడుతూ దామచర్ల జనార్దన్ జన్మదినం సందర్భంగా సేవా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని అన్నారు. జన్మదినం నాడు ఇటువంటి సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టడం సంతోషదాయకమని కొనియాడారు. అన్నదాన కార్యక్రమం నిర్వాహకులు రామకృష్ణ మాట్లాడుతూ తన అభిమాన నేత ongole అభివృద్ధి ప్రదాత దామచర్ల జనార్దన్ పుట్టినరోజు సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలియజేశారు. రానున్న రోజుల్లో దామచర్ల జనార్దన్ ఎమ్మెల్యేలతో పాటు మంత్రిగా ప్రజలకు సేవలు అందించాలని, ongole పట్టణాన్ని మరింత అభివృద్ధి ప్రగతి పదంలో నడిపించాలని ఆయన అభిమానులు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో శివం ఫౌండేషన్ వ్యవస్థాపకులు శ్రీహరి, నగర అభివృద్ధి కమిటీ అధ్యక్షులు మారెళ్ల సుబ్బారావు, తెలుగుదేశం పార్టీ మహిళా నాయకురాలు పటాపంజుల దుర్గా మల్లేశ్వరి, కొక్కిలగడ్డ లక్ష్మి, కోసూరి లక్ష్మి, నేరెళ్ల శ్రీనివాసరావుతో పాటు పలువురు పాల్గొన్నారు.
ఆగండి ఆగండి అన్న, కొంచెం వెనకరన్న.
కేక్ వరకు మేడం. అదిగో పట్టుకో, అదిగో పట్టుకో. అట్లా ఇంకా పెట్టరామ్మా. పిల్లలు పిల్లలు
ఆ ఇద్దరు పిల్లలు.
పెట్టమ్మ పిల్లలకి. పెట్టరామ్మా.
అమ్మా కొంచెం వెనక్కుండు.
వెనక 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 తీసుకురా పడ్డాయి.
నువ్వు తింటున్నావు. దా రా రా.
శివన్న, అది వెనకాల పిల్లోడు ఒక అబ్బాయి ఉన్నాడు.
చేయి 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 చేయి.
తీసుకో.
అటుకెళ్ళేసి.
తీసేసి.
అమ్మా, నువ్వు కొంచెం
తీ తీ ముందు తీ. అడుగు చేయాలి, అడుగు చేయాలి. ముందు పో, ముందు ముందు.
ఉండి
దాంట్లో దాంట్లో వేసి, దాంట్లో వేసుకో, దాంట్లో వేసుకోమ్మా.
రామ్మా రామ్మా రా.
అడుగు చేయకు,
చేయి కింద పెట్టి హార్ట్ అమ్మా.
అడుగు చేయకు. పట్టుకోలేవు కదా, నేను పట్టుకుంటాను.
వచ్చేయమ్మా, ఇటు వచ్చేసి.
మా పామా
ఆ అబ్బాయి పడాలా?
ఒకటి ఒకటమ్మా, ఒకటి. వీళ్ళు పెట్టుకో తర్వాత బాబు పెట్టు, గంట గంట పెట్టు.
పక్కరామా.
పెట్టి నాగార్జున పిలిచింది
నువ్వు పెట్టుకో.
వెనకాల
అరే ఆయనకి
ఇటుకెళ్ళి ఇటుకెళ్ళి
ఇట్రా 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 ఇట్రా.
అంటే ఎలికి ఎలికి ఎలికి
krishna.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ రిమ్స్‌లో శివం ఫౌండేషన్ తరఫున అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అదే జనార్దన్ గారి బర్త్‌డే తరఫున కూడా ఇప్పుడు శివం ఫౌండేషన్ వాళ్ళు ఇక్కడ అన్నదానం చేస్తున్నారు. చాలా మంచి ఉద్దేశంతో చేస్తున్నారు. ప్రతిరోజు వాళ్ళు ఒక మూడు వందల మందికి నిత్యం అన్నదానం చేస్తూ ఉన్నారంట. చాలా మంచి విషయం అది. అంటే పేదలకి ఎవరు ఆకలితో ఉండకూడదు. పాపం నిరుపేదలంతా ఇలా రిమ్స్‌లో కానీ, రైల్వే స్టేషన్ దగ్గర కానీ ఎక్కడ ఇబ్బంది పడుతున్న వాళ్ళకి అందరికీ రోజు అన్నదానం చేస్తున్నారు. చాలా మంచి సదుద్దేశంతో చేస్తున్నారు. వాళ్ళందరికీ ముందుగా అభినందనలు. చాలా thanks అండి. ఇక్కడ ఇలా అదే మమ్మల్ని పిలిచి ఈ రోజు ఇక్కడ ఇంత మంచి కార్యక్రమం పాల్గొనేలా చేసినందుకు చాలా thanks అండి.
ఓకేనా? శివం ఫౌండేషన్ నిత్య అన్నదానం ద్వారా మిత్రుడు శశి ఆధ్వర్యంలో ఇవాళ ongole నగరంలో మన ప్రీతమ నేత దామచర్ల జనార్దన్ గారి జన్మదినోత్సవం సందర్భంగా పేదలకు, అనాథలకు మూడు వందల మంది పైగా పౌష్టికాహారంతో కూడిన భోజనాన్ని ఇవాళ ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన జన్మదినోత్సవాన్ని ongole నగరంలో అన్ని కూడల్లో ప్రజలు జరుపుకుంటా ఉన్నారు. ఆ సమస్య మీద ప్రజానాయకుడు, నగర అభివృద్ధి చేసిన ముఖ్య నేతకి ప్రజలు వాళ్ళ సొంత ఇంట్లో పుట్టినరోజు జరుపుకునే విధంగా ఇవాళ జనార్దన్ గారి పుట్టినరోజు జరుపుకుంటున్నాం. దానిలో భాగంగా మిత్రుడు శశి ఆధ్వర్యంలో శివం ఫౌండేషన్ ద్వారా ఇవాళ అనాథలకు, పేదలకు ఎక్కువ మందికి అన్ని కూడల్లో తిరిగి భోజనాన్ని ఏర్పాటు చేయడం మా జరిగింది. హృదయపూర్వకంగా శివం ఫౌండేషన్ తరఫున దామచర్ల జనార్దన్ గారికి ఆత్మీయ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మా యంగ్ డైనమిక్ లీడర్ దామచర్ల జనార్దన్ గారి పుట్టినరోజు సందర్భంగా శివం ఫౌండేషన్లో పేరమ్మ రామకృష్ణ గారు మూడు వందల మందికి అన్నదానం చేయడం జరిగింది. చాలా thanks అండి.
జన్మదిన శుభాకాంక్షలు. అన్న ఎమ్మెల్యేగా చూడాలని, రెండు వేల ఇరవై నాలుగులో మినిస్టర్గా చూడాలని కోరుకుంటూ అన్నకి జన్మదిన శుభాకాంక్షలు.
ఈరోజు జనార్దన్ గారి పుట్టినరోజు సందర్భంగా ongole నియోజకవర్గంలోని రిమ్స్ హాస్పిటల్లో అన్నదా శివం ఫౌండేషన్ తరఫున అన్నదానం చేయడం జరుగుతుంది. ఇలాగే జనార్దన్ అన్న గారు జీవితాంతం నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో రేపు వచ్చే ఎన్నికల్లో మా జనార్దన్ అన్న ఎమ్మెల్యేగా, మంత్రిగా గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వన్స్ అగైన్ జనార్దన్ అన్న, నీకు జన్మదిన శుభాకాంక్షలు.